ఉన్న వాస్తవాల్ని ఒక మనుషుడు ఎదుటి మనిషికి చెప్తూ ఉన్నప్పుడు ఆ మనిషికి పెయిన్ అనగా నొప్పి వస్తుంది, హృదయంలో నొచ్చుకుంటారు. నొచ్చుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారనే దానిపైనే వారి జీవితం ఆధారపడి ఉంటుంది. నొచ్చుకున్న తర్వాత దేవుని వాక్యానికి లోబడితేనేమో వారి జీవితంలో ఆశీర్వాదము, వారి జీవితంలో కంచ కాపుదల ఉంటాయి. ఒకవేళ నొచ్చుకున్న తర్వాత దేవుని వాక్యానికి లోబడకపోతే గనక, అవిధేయత చూపిస్తే అవిధేయులైన వారి మీదకి ఉగ్రత వస్తుంది, తప్పదు. నా ప్రియమైన సహోదరులారా, అపోస్తులు వాక్యం బోధిస్తుండగా వారు హృదయంలో నొచ్చుకున్నారు. ఆ నొచ్చుకున్న తర్వాత వారు ఏం చేశారంటే, సహోదరులారా మేము ఏమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును క్రీస్తు యేసు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు అని పేతురు భక్తుడు బోధించాడు. ఆయన వాక్యానికి ప్రజలందరూ కూడా లోబడి ఉన్నారు. దాదాపుగా ఆ రోజున మూడు వేల మంది మారు మనస్సు పొందారు. దేవుని వాక్యాన్ని అంగీకరించి ఆయన మాటకు లోబడి ఉన్నారు. మనం బైబిల్లో ఉన్న ప్రతి వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపించాలి. అంటే వాక్యం ప్రకారం మనం జీవించాలని నిర్ణయం తీసుకోవడమే విధేయత చూపించటం.